వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. జిందాబాద్, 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 జిందాబాద్.
KVPS పుట్టినరోజు పండుగల ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు 1998లో అక్టోబర్ 2వ తారీఖు KVPS ఆవిర్భావ దినోత్సవము చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి దళితుల పైన దాడులు పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గడం లేదు. కాబట్టి ఈ యొక్క దళితుల పైన దాడులను అరికట్టాలి. ఈ KVPS ముందుండి పోరాటాలు చేసి సమానత్వానికి, మానవ జాతిని మానవులుగా ఆవిర్భావ దినోత్సవాలు మండలంలోని అన్ని గ్రామాల్లో జెండా ఆవిష్కరణలు చేసే విధంగా జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మన మధ్యలో ఉన్నటువంటి KVPS జిల్లా అధ్యక్షులు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పొడిసెనో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను.
వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
KVPS యొక్క పుట్టినరోజుని ఈరోజు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో 27 సంవత్సరాలుగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో, అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో దానిని ఈ KVPS తన యొక్క భుజస్కంధాల పైన వేసుకుంటూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ప్రతి ఒక్క దళితుడు కూడా ఎదగాలి, సమాజంలోన తను తలెత్తుకొని తిరగాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన యొక్క ఆలోచనలను ఎలాగైతే ముందుండి తన యొక్క ఆలోచనలను సమాజంలో పెట్టారు. 27 సంవత్సరాలు ఈనాడు ఈ KVPS ఒకే ఒక్క సూటి ప్రశ్న అడుగుతున్నా ఈ యొక్క సమాజాన్ని, కులం అనేది ఏంటిది? కులాన్ని ఎవరు సృష్టించాడు? అదే కులాన్ని సృష్టించిన వ్యక్తి ఈనాడు ఉండింటే మాత్రం ఆ వ్యక్తి ఏమయ్యేవాడు తెలియదు. కానీ కాబట్టి సమాజానికి ఒకటి చెప్పాలనుకున్న తలుచుకున్నది ఏంటంటే, ఈ KVPS యొక్క ముఖ్య ఉద్దేశం సమాజంలో ఎక్కడైతే కులం పేరున దాడులు జరుగుతున్నాయో చూసాం. నిన్నటి మొన్న ఆగస్టు 5వ తారీఖున చూసాం, కైకలూరులో అజయ్ అనే వ్యక్తి పిల్లవాడు తన యొక్క తోటి మిత్రునితోన ఈ స్కూటీ మీద వెళుతూ ఉండగా, రేషన్ కోసం వెళుతుండగా అక్కడ ఉన్నటువంటి ఈ కాపులు ఎవరైతే అగ్రకులాలు అనే వాళ్ళు తన నిమజ్జనం రోజున మీరు ఎందుకు వస్తున్నారు మాలలు నా కొడుకులారా అని వాళ్ళని కులంతో వాళ్ళు దూషించి వాళ్ళని ఆ విధంగా చేయటం అనేది దుర్భరకరం. కాబట్టి ఒక ఆవిర్భావం రోజున నేను హెచ్చరిస్తున్నా, వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తోడుగా ఉంటది. అటువంటి జిల్లా అధ్యక్షులు ఎస్ దేశాం సార్ గారికి మరియు మండల ప్రధాన కార్యదర్శి తిమ్మన్న సార్ గారికి, ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా గారు రెండు విషయాలు మాట్లాడుకుంటున్నాం.
ఈరోజు ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. 4 చోట్ల KVPS జెండా ఎగరడం జరిగింది. ఈ జెండా ఉద్దేశం ఏమంటే, ఎక్కడైతే దళితులకు అన్యాయం జరుగుతుందో అక్కడ మేము ముందుంటాము అని KVPS party ముందుగానే ఉంటుంది. అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి అంటారు. గాంధీ జయంతి అంటే మాకేం అర్థం కాదు. మాకేం ఏ విధంగా గాంధీ జయంతి చేసుకుంటారు? ఈ గాంధీ జయంతి దళితుల కోసం ఏమైనా పోరాడినాడా? ఏం పోరాడలేదు. పోవడం ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకరే పోరాడు, దళితుల కోసం పోరాడిన వ్యక్తి. అటువంటి ఈ రోజు KVPS party పుట్టడం జరిగింది. KVPS party ఆధ్వర్యంలో బహిరంగ మీ ఇల్లు మీ ఆఫీసులో ముట్టడిస్తాం తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
విధంగా మన మధ్యలో ఉన్నటువంటి కాటికాపర్ల సంఘం నాయకులు రాజా రమేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సరే మిత్రులారా, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు మరియు జిల్లా అధ్యక్షులు గారికి, దేవస్థానం సార్ గారికి నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మన KVPS పుట్టి దాదాపు 28 సంవత్సరాలు పూర్తి చేసుకొని, 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 28వ సంవత్సరానికి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినట్టు నాకు.
సరే మిత్రులారా, ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసినటువంటి మన KVPS జిల్లా అధ్యక్షులు వ్యవసాయం సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా అందరికీ వివక్ష వ్యతిరేక పోరాట సంఘము 27 సంవత్సరాలు పూర్తి చేసుకుని 28వ సంవత్సరాలకి అడుగు పెడుతున్న సందర్భంలోనూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. 1998 అక్టోబర్ 2వ తేదీ, అక్టోబర్ 2 అనేది సామాజికంగా మూడు అంశాలను ఎప్పుడు గుర్తుపెట్టుకున్నారు. ఒకటి స్వతంత్రం సిద్ధించిన డేటు 1947 ఆగస్టు 15, అట్లానే భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు 1950 జనవరి 26, అట్లనే గాంధీ పుట్టినరోజు జాతిపిత ఈ దేశానికి అక్టోబర్ 2. ఈ మూడు ఎప్పుడు మరిచిపోరాదు ఈ దేశంలోన. అయితే మూడో దానికి సంబంధించింది గాంధీ ఈ దేశంలోన కుల వివక్షత అంటరానితనం లేకుండా నేను చేస్తాను, అట్లానే ఈ దేశంలోన దళితులందరినీ అందరూ సమానత్వ భావన తీసుకొని వస్తానని చెప్పి స్వతంత్రానికి పూర్వం దళితులందరినీ స్వాతంత్ర ఉద్యమంలోకి పాల్గొనేదానికి అందరినీ కలిపి స్వతంత్ర ఉద్యమంలోకి రండి, బ్రిటిష్ వాళ్ళని పారదోలుదాం, బ్రిటిష్ వాళ్ళని పారదోలిన తర్వాత మీ అందరికీ ఖచ్చితంగా ఇట్లాంటి అంటరానితనం కానీ ఇవేం లేకుండా చేసే బాధ్యత నాది, నేను తీసుకుంటానని చెప్పి ఆ రోజు గాంధీ పిలుపు మేరకు భారత స్వతంత్ర సంగ్రామంలోకి దళితులు కూడా తమ వంతు పాత్రగా పార్టీ వచ్చి స్వతంత్రాన్ని సాధించిన తర్వాత ఇప్పటికీ 1947 నుంచి ఈ రోజు వరకు స్వతంత్రం వచ్చిన ఇంతకాలం అయిన తర్వాత కూడా ఇప్పటికీ దళితుల పట్ల కుల వివక్షత, అంటరానితనము ఇవి కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఇంకొంత కొంత జటిలమయ్యే ఒక దుర్బలమైన పరిస్థితి కనపడుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే దళితుల్లోనే చిలుకలు తెచ్చే ఒక దుర్మార్గమైన ఆలోచన పాలకుల్లోకి వచ్చింది. అప్పుడే కరెక్ట్గా 1998 అక్టోబర్ 2వ తేదీ గాంధీ పుట్టినరోజు గాంధీ తాత మీరు ఆ రోజు స్వాతంత్రానికి పూర్వం ఏమని చెప్పినారు? ఈ దేశంలో అంటరానితనం నిషేధము అని చెప్పినారు. ఈ దేశంలోని దళితులందరినీ కుల వివక్షత లేకుండా చూస్తామని చెప్పినారు. ఈ రోజుకి ఈ దేశంలోని దళితుల పట్ల కుల వివక్షత ఉంది. ఈ రోజుకి దేవుని గుళ్ళు మెట్లెక్కడానికి లేదు. ఈ రోజుకి బజార్లో మేము తెల్లగా తిరగడానికి లేదు. ఈ రోజుకి మేము శవాలు పూడ్చే పరిస్థితిలో ఉండము. ఈ రోజుకి మమ్మల్ని మాకు ఇంట్లో అద్దె ఇవ్వడం లేదు. ఈ రోజుకి ఇంకా మేము దుర్బలమైన పరిస్థితిలో కనపడుతున్నాము. ఈ రోజుకి మేము ఊరికి ఉత్తరానో తూర్పునో చివరిలోనో శ్మశానాలకి దగ్గరలోన ఉండే ఒక దుర్మార్గమైన పరిస్థితి మాకు ఈ రోజుకి కనిపిస్తున్నది. మీరు పైన పరలోకంలో కానీ ఏమైనా ఉంటే ఈ భారతదేశ ప్రజలందరికీ ఒక పిలిపియండి అక్కడి నుంచి, లేదా మీరు ఈ భారతదేశం ఉండే గుళ్ళో ఉండే దేవుళ్ళందరికీ పిలిపియండి. అల్లాకి ఇస్తారా, లేకపోతే యేసుక్రీస్తుకి ఇస్తారా, లేదా వెంకటేశ్వర స్వామికి ఇస్తారా, శ్రీరామునికి ఇస్తారా, శ్రీకృష్ణునికి ఇస్తారా, ఎవరికో ఒకరికి పిలిపియండి. ఆ దళితులకి ఇప్పటికీ అన్యాయం జరుగుతుంది. దేవుళ్ళారా, మీరు ఆ దళితులకి చేసే అన్యాయాన్ని మీరు ఖండించండి, వాళ్ళకి అన్యాయం లేకుండా చూడండి అని చెప్పి ఆ దేవుళ్ళ కన్నా పిలిపియండి అని చెప్పి మా మనవి. అందుకోసమే ఆ రోజు కరెక్ట్ గాంధీ పుట్టినరోజే ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నప్పుడు దళితుల్లోన చీలికలు వచ్చిన మాదిగ దండోరని ఒక పక్క, మాల మహానాడని ఒక పక్క, ఎరుకల పోరాట సమితి అని ఒక పక్క, ఇంకో పక్క ఉడుం దెబ్బ అని తుడుం దెబ్బ అని చెప్పి రకరకాల దళితుల్లోన చీలికలు తెచ్చిపెట్టిన ఒక దుర్మార్గమైన పరిస్థితి. ఈ అన్నిటిని అందరినీ కలపాలని చెప్పి ఈ రాష్ట్రంలోన లేదా ఈ దేశంలోన దళితులందరికీ కుల వివక్షత ఉన్నది, దళితులందరికీ అంటరానితనం ఉన్నది, దళితులందరి పట్ల సమానత్వం అనే భావన లేదు. కాబట్టి దీని మీద పోరాటం చేద్దండి, దళితులందరూ కలిసి రండి అని చెప్పి దళితులందరికీ పిలిపిస్తే ఆ పోరాటంలో భాగస్వామి అయ్యి మనం చాలా విజయాలు సాధించినాం. మనం సాధించిన విజయాలు, భాగస్వాములైన దళితులు సాధించిన విజయాలు ఏమంటే, మొట్టమొదటిసారిగా ఈ దేశంలోనే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయించడం జరిగింది. అప్పటి వరకు మన సంఘం పుట్టక ముందు వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు కాకముందు దళితుల పైన దాడులు చేస్తే ఖండించే ఒక్కడు లేడు ప్రభుత్వం వైపు నుంచి. ఈ రోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ మన సంఘం పుట్టినాక 2000 సంవత్సరంలోన ఎస్సీ ఎస్టీ కమిషన్ ఓ పెద్ద పోరాటం చేసి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, మా నిధులు మాకే కావాలా, మా పేటల అభివృద్ధి కావాలా, మా పేటల అభివృద్ధి కాకుండా దళిత పేటలు ఈ రోజుకి దుర్మార్గమైన దుర్బలమైన పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి మా నిధులు మాకు ఇవ్వండి, మా బడ్జెట్లో మాకు వాటా ఇవ్వండి అని చెప్పి ఒక పెద్ద పోరాటము 26 జిల్లాలు, 26 జిల్లాలు, 26 జిల్లాల కార్యదర్శులు 13 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఉమ్మడి హైదరాబాద్లో ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం తీసుకొని రావడం జరిగింది. దాని ఫలితంగా దళిత పేటలన్నింటిలోన సంవత్సరానికి కోటి రూపాయలు, 50 లక్షలు, 60 లక్షలు డబ్బులు వచ్చి ఆ పేటల్లోన సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసే ఒక మంచి పరిణామం ఈరోజు కనపడుతున్నది. ఈ రాష్ట్రంలోన మొత్తం KVPS సర్వే చేసి సర్వే చేస్తే ఎన్ని రకాల వివక్షతలు ఉన్నాయని చెప్తే 59 రకాల వివక్షతలు ఆ రోజు ఉన్నాయని చెప్పి 1998లోనే తేల్చడం జరిగింది. మనకి 59 రకాల వివక్షతలు 1998లో మన సంఘం పుట్టినప్పుడు రాష్ట్రమంతా తిరిగి 59 రకాల వివక్షతలు దళితుల పట్ల కొనసాగుతున్నవి. ఆ వివక్షతలు అన్ని అన్యాయమైన వివక్షతలు అని చెప్పి ఆ రోజు అప్పుడున్న ప్రభుత్వాలకి మనం ఒక పెద్ద నోటు పెట్టడం తప్పి దాంతోనే SC ST కమిషన్కి ఒక పున్నయ్యని నియమించి ఆ పున్నయ్య రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం జస్టిస్ పున్నయ్య రిటైర్డ్, ఆ పున్నయ్య రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కరెక్టే, KVPS చెప్పింది కరెక్టే, ఈ రాష్ట్రంలోన 59 రకాల వివక్షతలు కొనసాగుతున్నాయి, కాబట్టి ఆ వివక్షతలన్నింటినీ రూపుమాపాల్సిన అవసరం ఉంది అని చెప్పి అతని ఒక పెద్ద నివేదిక తయారు చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఒక నివేదిక ఇచ్చినాడు. ఆ నివేదికలోన ప్రతి శుక్రవారము పోలీసులు వచ్చి మన ఊర్లోను విజిట్ చేయాలి, లేదా ప్రతి డిఎస్పి వచ్చి ప్రతి నెలకు ఒకసారి మన ఊర్లకి ఈ వివక్షతల మీద అవగాహన తరగతులు పెట్టాల, ఈ ఎంఆర్ఓలు పెట్టాల. వీళ్ళందరూ ఏ ఏ గ్రామాలను విజిట్ చేయరు, ఆయా గ్రామాల్లో పడుకోరు, కలెక్టర్తో సహా విధులు నిర్వహించినారు. అయితే జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు ఏవి ఇప్పటి వరకు అమలు కావడం లేదు. ఈ అమలు కావాలని చెప్పి ఓ పెద్ద పోరాటం చేస్తే ఇప్పటి వరకు ఆ పోరాటం ఎంత చేసినా ఆ పోరాటంలోన అప్పటికప్పటికి ఆ పోరాటం చేసినప్పుడు మాత్రమే కదులుతున్నారు తప్ప ఇంకోటి ఏం కదలడం లేదు. ఇది ఒక దుర్మార్గమైన పరిస్థితి. రెండవ పరిస్థితి, మనం ఒక పక్క సంఘం పెట్టుకొని ఈ మంచి విజయాలు సాధించడమే కాదు, సామాజికంగా చాలా గుర్తింపబడని కళాకారుల్ని బయట తీసుకొని వచ్చినాం. వాళ్ళే డప్పు కళాకారులు. డప్పు కళాకారులందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఉమ్మడి రాష్ట్రంలోనే, ఈ రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే, మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా డప్పు కళాకారులకి 50 సంవత్సరాలకే పెన్షన్ వచ్చేటట్లు మనం ఒక పెద్ద పోరాటం చెప్పి ఈరోజు డప్పు కళాకారులకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. డప్పు కళాకారులే కాకుండా చర్మ కార్మికులు కూడా 45 సంవత్సరాలకే పెన్షన్ వచ్చేటట్లు వాళ్ళలో ఒక పెద్ద పోరాటం చేసి చర్మ కార్మికులకు కూడా మనం పెన్షన్ వచ్చేటట్లు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం చేసింది. ఈ అన్ని రకాల విజయాలు మనం సాధిస్తూ సాధిస్తూ వస్తున్న ఈ క్రమంలో కూడా ఇంకా దళితుల పట్ల వివక్షత విపరీతంగా పెరుగుతున్నది తప్ప తగ్గడం లేదు. కాబట్టి దళితులందరూ ఐకమత్యం కావాల్సిన అవసరం వచ్చింది. ఈ విజయాలతో పాటు ఇవి ఇంకా తృప్తి లేని విజయాలు. ఈ విజయాలతో పాటు దళితులు మొత్తం KVPS బాగా ఆత్మగౌరవము, సమానత్వం, పునర్నిర్మాణం అనే 3 లక్ష్యాలను పెట్టుకొని పనిచేస్తుంది. ఈ రోజుకి దళితులకు ఆత్మగౌరవం లేదు. ఇప్పటికే ఒరే ఫొసే ఒసే లసే అనే పరిస్థితి, దుర్మార్గంగా మాట్లాడే పరిస్థితి ఈ రోజుకి కనపడుతుంది దళితులు చూస్తే.
ఇది ఇప్పటికీ గౌరవించాలని చెప్పి చెప్తున్నాం. అట్లానే సమానత్వం ఆర్టికల్ 14 ప్రకారము రాజ్యాంగంలోని అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 14 ప్రకారము అందరూ సమానం అని చెప్తే ఇప్పటి వరకు దళితులు మాత్రం సమానం కాదు. దళితులు మొక్కే దేవుడు సమానం కాదు, దళితులు సమానం కాదు, దళితుల ఆడపిల్లలు సమానం కాదు, దళితులు గుడులు సమానం కాదు, దళితులు పంటలు కూడా సమానం కాదు. అట్లా ఒక దుర్మార్గమైన పరిస్థితి ఈరోజు మనకు కనపడుతున్నది. అట్లానే ఈ అన్ని వివక్షతలకి మూల కారణమైంది కులము. ఈ కులమే పోవాలని చెప్పి మనం మూడో లక్ష్యంగా నిర్ణయించుకొని కులం పోయేంత వరకు ఈ సంఘం ఉండాలా, కులం పోతేనే మనకు సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప ఈ కులమే దుర్మార్గమైంది, ఈ కులం పోయేంత వరకు మన పోరాటము ఆగకూడదు, ఈ పోరాటం ఇంకా ముందుకు తీసుకొని పోవాలా, యువకులందరినీ కలుపుకొని పోవాలా, మిగతా వర్గాలందరినీ కలుపుకొని మనం పనిచేయాలని చెప్పి ఈ మూడు లక్ష్యాలు పెట్టుకొని ఈ రాష్ట్రంలోన 27 సంవత్సరాల తర్వాత కూడా మనకి అందినట్లే అంది ఈరోజు అందకుండా ఉండే ఒక దుర్మార్గమైన పరిస్థితి. భారత రాజ్యాంగాన్ని క్రమంగా క్రమంగా మనకు దూరం చేసే ఒక దుర్మార్గమైన పరిస్థితి పాలకులు ప్రయత్నిస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నారు. ఇట్లాంటి ఆలోచనని మనం పసిగట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన మన మీద ధర్మం ఉంది. భారత రాజ్యాంగాన్ని కానీ మనం కాపాడుకోకపోతే మళ్ళీ గత 100 సంవత్సరాల కిందట ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయో అట్లాంటి ఇబ్బంది మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఈ సంఘంలో నుండే దుర లక్షణాలని లేదా కుల వివక్షతని, అంటరానితనాన్ని, వీటన్నిటిని మనం పారద్రోలాలా. ఆ పారద్రోలే అవకాశం మనం అందరము తీసుకోవాలని చెప్పి ఆ రకమైన ఆ లక్ష్యాల కోసం మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి కుల ఫైనల్గా మనము ఓ పెద్ద యజ్ఞం పెట్టుకున్నాము. కాటికాపరులు సంఘం పెట్టుకొని 2014 నుంచి ఇప్పటి వరకు కాటికాపరుల సంఘం పెట్టుకొని ఆ సంఘం లక్ష్యాల కోసం ఆ సంఘానికి సంబంధించిన పనిని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ప్లాన్ చేసినాం. ఆ సంఘం లక్ష్యం డైరెక్ట్గా లక్ష్యం ఆ సంఘాన్ని ఎవరు గుర్తించడం లేదు, కాటికాపరులు వృత్తి అంటున్నట్లు కనపడడం లేదు. కాబట్టి కాటికాపరులది అది ఒక వృత్తి. వాళ్ళని సచ్చిన వాళ్ళని, వ్యాధి వచ్చిన వాళ్ళని, హంతకుల్ని, దుర్మార్గుల్ని వాళ్ళే గుంత తవ్వి పూడ్చి పాతి పెట్టేది. కాబట్టి అట్లాంటి వాళ్ళని గుర్తించడమే కాదు, వాళ్ళకి 4వ తరగతి ఉద్యోగులుగా కూడా వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఒక ప్లాన్ జరుగుతున్నది. ఆ ప్లాన్లో భాగమే 6వ తేదీ ఆ ధర్నాన్ని మనం అందరం జయప్రదం చేయాలని చెప్పి ఈ జిల్లాలను 1000 మందితోటి కాటికాపరులతోటి 1000 మందితోటి ధర్నా చేపియాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నా. ఆ 1000 మంది ఇక్కడి నుంచి కదలాలని చెప్పి ఆ రకంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘము లక్ష్యాలు మూడింటిని ఖచ్చితంగా మనం సాధించేంత వరకు పోరాటం చేయాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘము మరిన్ని విజయాలు సాధించడానికి మీ అందరి తోడ్పాటును అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.